అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక తాజా వార్త, బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. జగన్మోహన్ రెడ్డి తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సాయంకాలం తిరుమలకు రావాల్సి ఉంది, తిరుపతికి రావాల్సి ఉంది. తిరుపతి నుంచి తిరుమలకు ఆయన మొదట కాలినడకన అనుకున్నారు, కాదు నేరుగా ఆయన వాహనంలో తిరుమలకు వెళ్ళిపోతారు అని చెప్పారు. సో ఒకవైపు తిరుపతిలో ఇప్పటికే ఒక డిక్లరేషన్ వివాదం నడుస్తోంది. డిక్లరేషన్ ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళాలి, డిక్లరేషన్ లేకుండా వెళ్ళకూడదని అటు బీజేపీ ఇప్పటికే వార్న్ చేసింది. అలాగే హిందూ ధార్మిక సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వకుండా ఎలా వెళతారు అనేది ప్రధానంగా చర్చ జరుగుతోంది. దీని మీద వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి కొంతమంది, డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి కొంతమంది వాదోపవాదాలు జరుగుతున్నాయి. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ అంశం కేవలం టీటీడీకే వదిలేయాలి, ఇది హిందూ అంతర్గత అంశం కాబట్టి ఇది టీటీడీకే వదిలేయాలి, వాళ్ళు ఆ రకమైన నామ్స్ ప్రకారమే అనుమతిస్తారు, దీంట్లో ఎవరు కూడా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ జోక్యం చేసుకోవద్దని స్పష్టంగా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశాన్ని ఆయన కూడా స్పష్టంగా చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండే ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటి ప్రకారం వాళ్లే చూసుకుంటారు ఆ అంశాన్ని అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. అంటే ఇవాళ ఒక స్పష్టంగా అర్థమైంది ఏంటంటే డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలకు వెళ్ళటం అనేది కొంచెం సాధ్యంగానే పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా అర్థమైంది. డిక్లరేషన్కి సంబంధించి అధికారులే అక్కడ ఆపే అవకాశం ఉందనేది ప్రధానంగా అర్థమైంది. అంటే డిక్లరేషన్ అసలు ఏముంది, డిక్లరేషన్లో ఏం పొందుపరిచారంటే, డిక్లరేషన్ అంటే ఏంటంటే నాకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉన్నది, ఆయన మీద భక్తి ప్రపత్తులతోటి తిరుమలకు వెళుతున్నానని చెప్పాలి. ఇదే డిక్లరేషన్. వాస్తవానికి గతంలో కూడా అబ్దుల్ కలాం గారు కానివ్వండి, అలాగే సోనియా గాంధీ గారి కానివ్వండి, ఇలాగా ఎవరు వచ్చినా కానీ, శ్రీలంక అధ్యక్షులు కూడా లేకపోతే ఇంకొకళ్ళు కూడా ఎవరు వచ్చినా కానీ ఈ డిక్లరేషన్ అన్యమతస్థులు డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే తిరుమలకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది ప్రధానంగా మొదటి నుంచి ఉన్న నిబంధన. అయితే ఈ నిబంధన తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక దాడి చేసినట్టుగా, నా ఇష్టం నేను ఏమైనా చేస్తాను అన్నట్టుగా తిరుమలకు ఆయన గతంలో వెళ్ళటం జరిగింది. ఒక 4 సార్లు 5 సార్లు ఆయన తిరుమలలో ఆయన బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే ఆయన కొన్నిసార్లు తిరుమలకి సహజంగానే సాధారణంగానే ఆయన వెళ్ళారు. కానీ ఏ రోజు కూడా ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. డిక్లరేషన్ మీద సంతకం చేయడం అంటే నేను హిందూ మతాన్ని లేకపోతే హిందూ దేవుణ్ణి విశ్వసిస్తున్నానని చెప్పడం, దానికి ఆయన సంశయించాడు. ఆ రకంగా ఆయన ఏ రోజు కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. అదే ఇవాళ ఆయనకు పెద్ద ఇబ్బందికరమైన పరిణామంగా మారింది.
అధికారంలో ఉండగా ఎవరు ఆపేవాళ్ళు లేరు కాబట్టి, ఆయన రాజ్యం కాబట్టి ఆయన వెళ్ళగలిగారు. ఇవాళ అధికారంలో లేకున్నప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెడితేనే ఆయన ముందుకెళ్లాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయనకు ఒక సంకట పరిస్థితి ఏంటంటే, ఒకవేళ డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఇప్పటి వరకు మీరు ఎందుకు సంతకం పెట్టలేదు, ఇవాళ మాత్రమే ఎందుకు పెట్టారు, మీరు ఇప్పటి వరకు తిరుమలకు వచ్చి చేసిందని తప్పని మీరు ఒప్పుకున్నారా అన్న ఒక ప్రశ్న ఉదయిస్తుంది. లేదు డిక్లరేషన్ మీద సంతకం పెట్టను అంటే అధికారులు అక్కడ పైకి పంపించే పరిస్థితి లేదు. మరి ఇలాంటి సంకట స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనను క్యాన్సిల్ చేసుకున్నారని చెప్తున్నారు. దీని మీద ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన ఏదో చెప్తారని చెప్తున్నారు. అయితే ఆయన చెప్పబోయేది ఒకటే కనబడుతోంది, ఇక్కడ తిరుమలలో ఉద్రిక్త పరిస్థితులు ఇప్పటికే ఏర్పడ్డాయి కాబట్టి కొంత గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని వాయిదా వేసుకోకపోతే అనవసరమైన శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్న ఉద్దేశంతోనే నేను వాయిదా వేసుకుంటున్నాను అని చెప్పే అవకాశం ఉంది. ఇటువైపు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ శ్రేణులు ఇప్పటికే మోహరించున్నాయని వైసీపీ వాళ్ళు అంటున్నారు. మా మీద దాడి చేయడానికి ఈ పార్టీల్లోంచి గూండాలు చాలామంది వచ్చారని చెప్పేసి ఆరోపణలు ఒకవైపు ఇప్పటికే చేస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా దాడి జరుగుతుందన్న ఒక భయంతోనే, అంటే తన మీద కాదు, ఒక ఉద్రిక్తతలు జరుగుతాయి, ఒక గందరగోళం జరుగుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది కాబట్టే మేము ఈ పర్యటన రద్దు చేసుకుంటున్నాం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అవకాశం ఉంది. మరోవైపు తిరుమలలో ఆంక్షలు విధించడాన్ని కూడా ఆయన తప్పుపట్టే అవకాశం కూడా కనపడుతోంది. ఎక్కడికక్కడ బోర్డులు వెలిసాయి. ఇక్కడ డిక్లరేషన్, అన్య మతస్థులు డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే వెళ్ళాలి అని ఎక్కడికక్కడ బోర్డులు కొత్తగా వెలిసాయి. ఇంతకుముందు అన్నీ లేవు, నిబంధనల ప్రకారం వెళ్ళిపోయేవారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇవాళ నిబంధనల తొంగలో తొక్కి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్న నేపథ్యంలో ఈ బోర్డులకు ప్రాధాన్యత ఏర్పడిందని చెప్పాలి. చాలా ధార్మిక సంస్థల ప్రతినిధులు ఇప్పటికే తిరుపతి చేరుకున్నారు. ఎంత ప్రభుత్వం చెప్పినా, ఎంత పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంత చెప్పినా కానీ గొడవలకు పాల్పడద్దని కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు కలిగించొద్దని కార్యకర్తలకు చెప్పినా హిందూ ధార్మిక సంస్థలు మాత్రం విహెచ్పి కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, అటువైపు బీజేపీ యువమోర్చా కావచ్చు, వీళ్ళు మాత్రం గట్టిగా కంకణం కట్టుకున్నారు. డిక్లరేషన్ లేకపోతే వెళ్ళనీయమని చెప్పేసి వీళ్ళు అంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి వేరే ఆప్షన్ లేనట్టుగా కనపడుతుంది ఇవాళ. సో పర్యటనను క్యాన్సిల్ చేసుకుంటున్నా అని ఆయన ఒక మాట అన్నారు. ప్రెస్ మీట్లో ఇంకా ఏం చెప్తారో మనం చూడాలి. ఏదేమైనా ఒక ఇబ్బందికరమైన వాతావరణం తిరుమలలో అయితే, తిరుపతిలో అయితే ఏర్పడిందని చెప్పాలి. అసలు ఆ విషయాన్ని పక్కదోవ పట్టించి మత ఘర్షణలకు తావిస్తుందా అన్నట్టుగా అక్కడ పరిస్థితి తయారైంది. ఏదేమైనా ప్రభుత్వం కూడా దీని మీద నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు గత పాలక మండలి సభ్యులు ఎవరు, పోర్టు నిర్వహణ చూసింది ఎవరు, పోర్టులో ఉన్న ఉద్యోగులు ఎవరు, దీనికి బాధ్యులు ఎవరు, పర్చేస్ కమిటీలో ఉన్నది ఎవరు, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేల్చాలి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, సాధ్యమైనంత త్వరగా దీన్ని నిజానిజాలు నిగ్గు తేల్చాలి. కానీ దీన్ని ఇంకా తాత్సారం చేస్తే ఈ మాటల ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి, మతాలకు సంబంధించిన గొడవలు అయితే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వమే చొరవ తీసుకొని దీని మీద ఈ వ్యవహారాన్ని పొడిగించకుండా చర్యలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక కంక్లూజన్కి రావాల్సిన పరిస్థితి అయితే రాష్ట్రంలో కనపడుతుందని మనం చెప్పుకోవచ్చు.